సామాజిక న్యాయం, అభివృద్ధి, సంక్షేమం, ప్రజల ఇంటి వద్దన వద్దకే ప్రభుత్వ సేవలు అనేటువంటి కొన్ని అంశాలని ఎంచుకొని వాటిని క్షేత్రస్థాయిలో కూడా అమలయ్యేలాగా తీసుకున్నటువంటి చర్యలు, అలాగే జరిపినటువంటి అడ్మినిస్ట్రేషన్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే జగనన్న ప్రభుత్వం చేసినటువంటి మేలు అనేది రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా గర్వించదగినటువంటి విషయం. అలాగే ఇలాంటి గొప్ప పరిపాలన ముందు ముందు కూడా కొనసాగాలని ప్రతి గుండె ఆశిస్తున్నటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో నెలకొన్నాయి. ఎందుకంటే మనం చూసినట్టయితే ఈరోజు రాష్ట్రంలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు, అలాగే ఓసీ వర్గాలకు చెందినటువంటి అనేక మంది కూడా ఈరోజు ఈ యొక్క జగనన్న పాలనని హర్షించి మరి ఈ యొక్క పాలన కొనసాగాలి, ఇలాంటి ఒక క్రెడిబిలిటీ ఉన్నటువంటి నాయకుడికి ప్రతి ఒక్కరం కూడా మద్దతుగా ఉండాలని ప్రతి ఒక్కరిలో ఒక మోటివేషన్ వచ్చి, ఒక ఆలోచన వచ్చి, ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట ఇచ్చారంటే ఆ మాట మీద నిలబడతారనేటువంటి నమ్మకం ఈరోజు రాష్ట్రంలోని ప్రతి పేదోడికి ఉంది, ప్రతి ఒక్కరికి కూడా ఉందనేటువంటి విషయం స్పష్టం చేస్తూ ఉన్నాను. కాబట్టి ముఖ్యమంత్రి గారి పాలనలో మరి దాదాపు ఈ ఐదేళ్ల పరిపాలనలో రాష్ట్రంలోని ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఒకవైపు ఎక్కడ ఎప్పుడూ లేనటువంటి విధంగా సంక్షేమాన్ని అందుకొని అలాగే ఒక చక్కటి అభివృద్ధిని ఈ రాష్ట్రంలో చేసుకొని ఇంకా ముందు ముందు కూడా వీటిని ఏదైతే ఫౌండేషన్స్ లే చేసామో ఇంకా కొన్ని కూడా ఫ్యూచర్లో కమెంట్స్ అయ్యేటువంటి దిశగా ఒక మంచి అభివృద్ధిని రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు అందించడం జరిగింది. అలాగే ఈరోజు విద్య, వైద్యం, వ్యవసాయానికి సంబంధించి ప్రతి ఒక్క సెక్టార్ని, ఎస్పెషల్లీ ఉమెన్ని ఒక ఉమెన్స్ సెంట్రిక్ స్కీమ్స్తో ఈరోజు ఉమెన్ అందరినీ కూడా ఒక బలోపేతం చేస్తూ వాళ్ళకు ఒక భరోసానిచ్చి ఒక అండగా, మహిళలకు అండగా నిలిచినటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వంగా ఒక ఎనలేని ముద్రని ప్రతి ఒక్క మహిళలో కూడా వేసుకున్నటువంటి విషయం రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలిసిందే. మరి ఇటువంటి అంశాల మీద ఫోకస్ చేసి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మన్ననలు పొంది ఈరోజు చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా ఒక అమ్మఒడి పథకంతో ప్ర చిన్నపిల్లల్లో కూడా ఒక చెరగని ముద్ర వేసుకున్నటువంటి నాయకుడు ఈ దేశంలోనే ఉన్నాడంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధమైనటువంటి అంశాలను తీసుకొని మరి ఈ అంశాలని ఇంకా పటిష్టం చేసి బలోపేతం చేస్తూ వేసినటువంటి అడుగులు మీ అందరికీ కూడా తెలుసు. ఇటీవల కాలంలో మనం చూస్తూ ఉన్నాము ఇంటి వద్దకే పాలన అంటే ఒక చక్కటి సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థల్ని తీసుకొచ్చి ప్రజలకు ఏ విధమైనటువంటి సేవలను అందించి ఏ విధమైనటువంటి పాలనని ప్రజలకు చేరువ చేశారనేటువంటి విషయంలో ఉదాహరణకు చూసినట్టయితే రీసెంట్గా ఉన్నటువంటి పరిస్థితులు, ఇంటికే వాలంటీర్స్ వెళ్ళి పెన్షన్ ఒకటో తారీఖు పొద్దున్నే పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితుల్ని ఈ రాష్ట్రంలోని ప్రజలు చూసి మరి రీసెంట్గా మొన్న పెన్షన్ ఇచ్చే టైంకి ఈరోజు వచ్చినటువంటి ఆంక్షల వల్ల వాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారో, పెన్షన్ తీసుకునేటువంటి ప్రతి ఒక్కరు ఏ విధంగా ఇబ్బందులకు గురయ్యారో స్పష్టంగా మనకు అర్థమైంది. రాష్ట్ర ప్రజలు స్పష్టంగా వాళ్ళు డిసైడ్ అయ్యారు, మళ్ళా జగనన్న పాలన వస్తేనే మళ్ళా మా ఇంటి వద్దకు పెన్షన్స్ వస్తాయి, ఈ సంక్షేమం కొనసాగుతుంది. లేదంటే ఈ రోజు పడుతున్నటువంటి ఇబ్బంది ఏదైతే ఆంక్షల వల్ల, ప్రతిపక్షాలు ఓర్చుకోలేక చేసినటువంటి ప్రయత్నాల వల్ల ఏదైతే ఈరోజు ఇబ్బంది పడతా ఉన్నారో మనకి ఇలాంటి ఇబ్బందులే ఉంటాయేమో అని ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి, కాదు ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారికి అండగా ఉందాం, జగనన్న నాయకత్వాన్ని కొనసాగించుకోవాలంటే జగనన్నకే ఓటేయాలని చెప్పి నిశ్చయించుకున్నటువంటి పరిస్థితి స్పష్టంగా ఈ మధ్యకాలంలో ఈ జరిగినటువంటి పరిస్థితుల్లో మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది. కాబట్టి అన్ని సెక్టార్స్ ఆఫ్ పీపుల్ ఈరోజు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈరోజు ఒక మంచి సర్వీస్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, జగనన్న ప్రభుత్వం ఒక మంచి సర్వీస్ని ప్రజలకు డెలివరీ చేయడం జరిగింది. కాబట్టి ఈ సర్వీసెస్ అన్ని పొందున్నటువంటి ప్రజలందరూ కూడా ఆల్రెడీ జగనన్నని మరలా ఒకసారి ముఖ్యమంత్రి చేయాలని డిసైడ్ అయి ఉన్నారు. ఆ దిశగానే కూడా వాళ్ళ యొక్క అభిప్రాయాల్ని, మద్దతుని ఏ ఎక్కడ ముఖ్యమంత్రి గారు ఎక్కడ క్యాంపెయిన్కి వెళ్ళినా, మేము ఎక్కడికి వెళ్ళినా ప్రజాప్రతినిధులుగా వెళ్ళినప్పుడు ఆ వాళ్ళ యొక్క ఆ మద్దతును ప్రకటించడము, వాళ్ళ యొక్క మద్దతును తెలుపడము, పరోక్షంగా ప్రత్యక్షంగా వచ్చి వాళ్ళ యొక్క ఆశీస్సులను ఇవ్వడం అనేది మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మళ్ళా మేమంతా కాన్ఫిడెంట్గా ఉన్నాము. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ముఖ్యమంత్రిని చేసుకుని చేసుకోవడానికి రాష్ట్ర ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు. మరీ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలంతా సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటూ, మరి ఏదైతే జగజ్జీవన్ రామ్ గారి ఆశయాలు ఏవైతే ఉన్నాయో మరి వారి ఆశయాలను కొనసాగిస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలను ఆదుకునే తీరే మనకు చూపిస్తూ ఉంది. సో కాబట్టి ఇదే మేము అర్పిస్తున్నటువంటి ఘనమైన నివాళిగా తెలియజేసుకుంటూ మరొకసారి అవకాశం ఇచ్చిన పెద్దలకు నా కృతజ్ఞతలు.